కూటమి కాదాలు తెలియజేసుకుంటూ వారి సోదరులు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ నాగబాబు గారికి స్వాగతం
తెలియజేసుకుంటూ వారిని వారికి స్వాగతం తెలియజేస్తున్నాను. అలాగే నవ్యాంధ్ర నిర్మాత, అమరావతి రూపశిల్పి, విజనరీ నాయకుడు, సైబరాబాద్ సృష్టికర్త,
నాకు రాజకీయ ఓనమాలు నేర్పిన గురువు, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం. అలాగే వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన అనకాపల్లి పార్లమెంట్ నుంచి, విశాఖపట్నం పార్లమెంట్ నుంచి, ఈ ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన నాయకులకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, సోదరి సోదరిమణులకి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మనము ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి, అతని ప్రభుత్వం చేసిన దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. చాలా రోజులు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మాట్లాడుకోవాల్సిందల్లా ఇక్కడ
నరేంద్ర మోడీ గారు మేనిఫెస్టోలో ఇచ్చిన గ్యారంటీలు, అలాగే ఈ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి ఇచ్చిన మేనిఫెస్టో గురించి మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నేను ఇంకా చేయలేను, నా పని అయిపోయింది, నేను మూడు వేల కన్నా ఎక్కువ పెన్షన్ ఇవ్వలేనని చెప్తే, ఇప్పుడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తానన్నాడు. రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసింది మన చంద్రబాబు నాయుడు కాదా? ఆయన ఐదు సంవత్సరాల్లో
వెయ్యి రూపాయలు మాత్రమే పంచాడు. అప్పుడు పద్దెనిమిది వందలు పెరిగితే ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో పెరిగింది వెయ్యి రూపాయలే. అది కూడా ఈ మధ్య పంచాడు, ఎలక్షన్లు వస్తున్నాయని. ఇప్పుడు అదే కాకుండా మూడు నెలలు బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది మూడు వేలు నాలుగు వేలు కలిపి రేపు జూన్ ఐదవ తారీఖున ఏడు వేల రూపాయలు ఒక్కొక్క పెన్షన్ దారుకు వస్తుందని తెలియజేస్తున్నా. అదే కాకుండా ఒక్కొక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో మహిళలు, మీరు అనకాపల్లి నుంచి, విశాఖపట్నం నుంచి తిరుపతి వెంకన్న స్వామి దర్శనం చేసుకోవాలన్నా, శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవాలన్నా, సింహాచలం అప్పన్న దొర అప్పన్న స్వామి దర్శనం చేసుకోవాలన్నా, అన్నవరం దర్శనం చేసుకోవాలన్నా, మీ బంధువుల దగ్గరికి పోవాలన్నా, కూతుర్ల దగ్గరికి పోవాలన్నా, కొడుకుల దగ్గరికి పోవాలన్నా, స్నేహితుల దగ్గరికి పోవాలన్నా, ఎక్కడికి పోవాలంటే కూడా ఉచిత బస్సు ప్రయాణం. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఒక్కొక్క మహిళలకి నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఉచితంగా ఇస్తున్నారు. అలాగే రైతులకి సేఫ్టీ కింద వాళ్ళు వ్యవసాయ విధానం కోసం మెరుగుపరుచుకున్న దానికి, వారి జీవితాలు బాగు చేసుకున్న దానికి రైతుకు ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి స్కీములు చూస్తే చాలా ఉన్నాయి. ఏదైతే ఈ వైసీపీ నాయకులు దోచుకున్నారో ఇసుకలో, ఆ ఇసుక విధానంలో ఎంతైతే దోచుకున్నారో అది ఇప్పుడు మీకు ఆ బాధ అవసరం లేదు. ఇప్పుడు ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ఈరోజు దృఢమైన భారతదేశ భారతదేశ కోసం ఐదు ట్రిలియన్ ఎకానమీ కోసం మన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కష్టపడుతున్నారో మనం చూశాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పన్నెండు వరకు భారతదేశంలో ఏదైతే అభివృద్ధి జరిగిందో ఈ పది సంవత్సరాల్లో దానికన్నా రెట్టింపు అభివృద్ధి చేసిన ఘనుడు మన ప్రధాని అని చెప్పి తెలియజేస్తూ, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ప్రపంచంలో మూడో స్థానంలోకి మన ప్రధాని తీసుకొని వస్తాడు. ఈ రోజు భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా కానీ మన భారతీయులమని చెప్పుకునే దానికి మనకు చాలా గర్వంగా ఉందని తెలియజేస్తున్నా. అలాగే అనకాపల్లిలో యువత ఎక్కువగా ఉంది. ఈ యువతకు ఉద్యోగ అవకాశాలు తీసుకొని వచ్చేదానికి నేను కృషి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ
ఆయన మాట్లాడిచేస్తా, నాగబాబు మాట్లాడిచేస్తే టైం
ఓకే ధన్యవాదాలు. ఎందుకంటే ప్రధానమంత్రి గారు వచ్చేస్తున్నారు, ఆ లోపల మన నాగబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో, భారతదేశం వికసించాలి, ప్రపంచ అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో అడుగులు వేస్తున్న మాన్య ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున జనసేన పక్షాన మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే గ్రేట్ విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే బీజేపీ నాయకులకి, టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. అలాగే బీజేపీ కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, ఎగిసిపడే జనసేన కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారాలు.
రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కూటమి బలమైన ముద్ర వేస్తుంది. శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వ పటిమ, శ్రీ pawan kalyan గారి చిత్తశుద్ధి, శ్రీ చంద్రబాబు గారి అనుభవం రాష్ట్రానికి ఎంతో అవసరం. నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడులో దేశం ఏ స్థాయిలో ఉండాలని ఆలోచన చేస్తుంటే ఇక్కడ ముఖ్యమంత్రి మాత్రం పాతికేళ్లు వెనక్కి నెట్టేసి పెత్తందారీ పాలన చేస్తున్నారు. అనకాపల్లి లోక్సభ స్థానంతో అనకాపల్లి లోక్సభ స్థానంతో మా జనసేనకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేయాలని జనసేన భావించింది. నేను ఇక్కడ ప్రజలతో మమేకమయ్యాను. భారతీయ జనతా పార్టీ అనకాపల్లి నుంచి పోటీ చేయాలని కోరగా మా అధ్యక్షులు pawan kalyan గారు మరో ఆలోచన లేకుండా మనస్ఫూర్తిగా అంగీకారం తెలిపారు. పైగా మా కుటుంబానికి సన్నిహితులైన సీఎం రమేష్ గారు అభ్యర్థి కావడం మా అందరికీ సంతోషకరం. పరిపాలన అంటే పబ్జీ గేమ్ ఆడుకోవటం అనుకునే ముఖ్యమంత్రి ఉండటం రాష్ట్రానికి శాపంగా మారింది. విశాఖను, విశాఖ మన్యాన్ని గంజాయికి డ్రగ్స్ క్యాపిటల్గా మార్చేశారు. మన ఆస్తులకి రక్షణ లేకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి తప్పు చేసింది వైసీపీ అయితే ఆ నెపం బీజేపీ మీద నెట్టేశారు. శ్రీ మోడీ గారి పాలనలో అయోధ్యలో శ్రీరాముడి ఆలయం నిర్మిస్తే ఈ jagan పాలనలో శ్రీరామచంద్రుడి విగ్రహం తల నరికేశారు. దేవతా విగ్రహాలను అపవిత్రం చేస్తున్నారు. రథాలు తగలబెడుతున్నారు. ఆస్తులకి రక్షణ అనేదే లేదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులపై దాడులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో సీఎం రమేష్ గారి మీద జరిగిన దాడి అందుకు ఉదాహరణ. నాయకుల పరిస్థితి ఎలా ఉంటే సామాన్యుడికి అసలు రక్షణ ఉంటుందా అనేది నా ప్రశ్న. ఉత్తరాంధ్రను సైతం jagan వంచాడు. ఈ ప్రాంతంపై నిజంగా ప్రేమ ఉంటే ఉత్తరాంధ్ర సుజలా స్రవంతి ప్రాజెక్టు పూర్తి చేసేవాడు. వాళ్లకు ఉన్న శ్రద్ధ ఒక్కటే, ఇక్కడ భూములు గనుల మీద మాత్రమే వాళ్ళకున్న శ్రద్ధ ఉంది. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే అభివృద్ధి, సంక్షేమాన్ని సమపాళ్ళు అందిస్తామని నరేంద్ర మోడీ గారి సాక్షిగా మేము చెప్తున్నాం. ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెరిగే దిశగా ముందుకు వెళ్తాం. రైతులకు, మహిళలకు భరోసా ఇస్తాం. కేంద్రంలో శ్రీ మోడీ గారు, రాష్ట్రంలో కూటమితో డబుల్ ఇంజిన్ సర్కారు వస్తుంది. భారతదేశం, ఆంధ్రప్రదేశ్ వికసిస్తాయి. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన, జై హింద్, జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారు సభా ప్రాంగణంలోకి వస్తే మనందరం కూడా నమో నమో అని చెప్పి గుణగానం చేయాలి. నరేంద్ర మోడీ గారు కొద్దిసేపట్లో వేదిక పైకి రాబోతున్నారు. మనందరినీ ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఇప్పుడే రాజమండ్రిలో సభ పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చారు. ఇవాళ మనకి అందరికీ కన్నుల పండగగా మూడు పార్టీల సంబంధించిన అధినేతలు ఇక్కడ నిల అందరూ కూడా కొలువై ఉన్నారు. మనందరినీ ఉద్దేశించి సీనియర్ నాయకులు, పోరాట యోధుడు టైగర్ అయ్యన్న పాత్రుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికపై ఉన్నటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులకి
ఈవేళ ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున
నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మరి ఈవేళ కన్నులు పండుగగా ఉంది. ఏ రోడ్డు చూసినా
జన సమూహం, ఎక్కడికక్కడ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ నరేంద్ర మోడీ గారి సభకు వస్తున్నారంటే రేపు జరగబోయే ఎన్నికల్లో మన జిల్లాలో ఉన్నటువంటి క్యాండిడేట్సే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు క్యాండిడేట్లు కూడా విజయం సాధించబోతున్నారని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తాను.
సోదరులారా, ఈ రోజు మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. మా కోసం కాదు ఈ ఎన్నికలు, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఎన్నికలు. ఇది మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది ఈ సైకో గాడు వల్ల. ఈ సైకోని వెంటనే ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టకపోతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, మన జిల్లాకి భవిష్యత్తు లేదు. అందరూ కూడా ఇవాళ సమైక్యంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, అలాగే pawan kalyan గారు కూడా ఆలోచన చేసి ఉమ్మడిగా పోటీ చేయాలి, ఈ సైకో గారిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలన్నదే ముఖ్య ఉద్దేశం అని చెప్పి మనం చేస్తాను. అంచేత మన రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం. దానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి సైకో. ఈ సైకోకు మనం ఓటేయాలా అని ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తును నాశనం చేసినటువంటి ఈ సైకోని ఈ రాష్ట్రాన్ని తరిమి కొట్టవలసిన అవసరం ఉంది. అందుకే నేను మనం చేస్తాను, నరేంద్ర మోడీ గారికి కూడా ఒక లెటర్ ఇవ్వాలని చెప్పి ఇవాళ నేను రావడం జరిగింది. ఏంటంటే ఈవేళ ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా అవసరం. అలాగే మన రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి సహకారం కూడా అవసరం. అతని సహకారం ఈ రాష్ట్రానికి అవసరం. పోలవరం పూర్తి అవ్వాలన్నా, రాజధాని పూర్తి అవ్వాలన్నా, రైల్వే జోన్ రావాలన్నా, మన ఉత్తరాంధ్ర జిల్లా సుజల స్రవంతి రావాలన్నా, వీటన్నిటికి కూడా కేంద్రం తాలూకు సహకారం మనకు అవసరం. అంచేత మన అందరం కలిసి మన ఉమ్మడి అభ్యర్థుల్ని పదమూడవ తారీఖున మరి గెలిపించి ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు కల్పించి మన పిల్లలకు ఒక భవిష్యత్తు కల్పించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే సీఎం రమేష్ గారు మన ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్న సంగతి మీకు తెలుసు. అతను కూడా అనుభవం ఉన్న వ్యక్తి, చాలా అనుభవం ఉంది. రెండుసార్లు రాజ్యసభ చేశారు. మోడీ గారిని కానీ అమిత్ షా గారిని కానీ కేంద్ర మంత్రులు కానీ కలిసి పనిచేయించే సత్తా ఉన్న నాయకుడు మరి సీఎం రమేష్ గారు. అతను మనందరం కూడా గెలిపించుకోవాలి, అత్యధిక మెజార్టీ గెలిపించుకోవాలి. నేను ఒకటే సీఎం రమేష్ గారిని కోరాను, మీరు ఎంపీ అవుతారండి, మా అనకాపల్లి ప్రజలు చాలా మంచివారు, మీరు గెలిపిస్తారు. కానీ గెలిచిన తర్వాత మా అనకాపల్లిలో మూడు నాలుగు ఇండస్ట్రీస్ పెట్టండి, కొన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పించండి, ఆ బాధ్యత మీరు తీసుకోమని చెప్పి కూడా సీఎం రమేష్ గారిని కోరుకుంటూ మరి అందరూ కూడా రేపు పదమూడో తారీఖున సీఎం రమేష్ గారికి మన ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరికీ కూడా మరి ఓటు మరి అనకాపల్లి చూస్తే గాజు గ్లాస్ గుర్తు, అలాగే యలమంచిలి చూస్తే గాజు గ్లాస్ గుర్తు, మిగతా చోట చూస్తే మన సైకిల్ గుర్తు, అలాగే పరవాడ చూస్తే.